సో డియర్ ఫ్రెండ్స్, మనకు APDSCCertificate Varification వెళ్ళిన తర్వాత దాదాపు అక్కడ 1900 మంది అని కాదు, ఒక్కొక్క దానిలో ఇద్దరు ముగ్గురు, ఒకటే పేరు రెండు మూడు ఇట్లా కూడా ఉంది. కానీ ఓవరాల్గా మామూలుగా వెరిఫికేషన్లో రిజెక్ట్ అయిన వివరాలు ఇక్కడ క్యాండిడేట్ ఏ వివిధ సబ్జెక్టులో ఉన్నారు, వాళ్ళు రిజెక్ట్ అయ్యారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సి ఆదినారాయణ రెడ్డి గారు ఉన్నారు. వారు ఏంది అంటే మామూలుగా సబ్జెక్టులు తీసుకుంటే ఇంగ్లీష్ వారు ఏమన్నారు, టీజీటీ సోషల్ స్టడీస్ రాశారు, పీజీటీ కూడా రాశారు. కానీ వారు డిస్క్వాలిఫై ఎందుకు అయ్యారంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో క్వాలిఫై కాలేదు. సో అట్లా వేరు వేరు కారణాలు ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఇన్వాలిడ్ టెట్ డీటెయిల్స్ కూడా సరిగా ఇవ్వలేదని ఇస్తున్నారు. కొన్ని కారణాలు టెట్ ఏవైతే ఉన్నాయో టెట్ యొక్క మార్క్స్ కానీ అది సరైన వివరాలు ఇవ్వలేదని అంటున్నారు. సో అదే రకంగా తీసుకున్నట్టయితే చాలా వరకు తీసుకుంటే హెచ్జిటి లోపల కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ హెచ్జిటి మిత్రులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ హెచ్జిటి డాక్యుమెంట్స్ not produced అంటున్నారు. అదేవిధంగా హెచ్జిటి మిత్రులు అయితే చాలా వరకు ఏంటంటే టెట్ మార్క్స్ ప్రొడ్యూస్ చేయలేదని అనేది చాలా వరకు వస్తుంది. అదేవిధంగా ప్రిన్సిపల్ కూడా ప్రిన్సిపల్ సర్వీస్ అనేది లేదు, అంటే వారు ఆల్రెడీ క్వాలిఫికేషన్లో దానిలో సర్వీస్ ఉండాలని ఇచ్చారు, ప్రాపర్గా లేదు. తర్వాత he appeared BPEd fourth semester 2025 అంటే ఆఫ్టర్ డిఎస్సి నోటిఫికేషన్ అట్లా కూడా ఇచ్చారు. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే మార్క్స్ మెమో ప్రొడ్యూస్ చేయలేదు. At verification biological science TET marks is not produced అని ఇస్తున్నారు. సో ఈ రకంగా రకరకాల కారణాల వల్ల ప్రధానంగా తీస్తే డిస్క్వాలిఫై ఎట్లా అయ్యారంటే మామూలుగా టీజీటీ పీజీటీలేమో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది మామూలుగా క్వాలిఫై కాకపోవడం వల్ల అయ్యారు. కానీ ఎస్జిటి లోపల ఏంటంటే కొంతమంది విద్యార్థులు ఎట్లా క్యాండిడేట్స్ డిస్క్వాలిఫై అయ్యారంటే టెట్ యొక్క వ్యాలిడ్ మెమో సబ్మిట్ చేయలేదు. ఫార్చునేట్లీ అది అన్ఫార్చునేట్గా ఏమైంది అంటే వారు ఖచ్చితంగా చేయాలి కదా, టెట్ రాసి పాస్ అయ్యారు, కానీ ఆ మార్క్స్ మెమో తీసుకోలేదు. అదేంటంటే ఏపీ మామూలుగా ఏపీ టెట్ వెబ్సైట్కి వెళ్తే మనకు మామూలుగా మనకు తెలియకున్నా తెలుసుకున్న వాళ్ళ ద్వారా తీసుకుంటే వచ్చేది. ఆ చిన్న పొరపాటు వల్ల మామూలుగా ఇక్కడ మిస్ అవుతున్నట్టు కనిపిస్తుంది. SGT certificate not southern certificate not produced, so it is not eligible in PW కోటాలో కాదంటున్నారు. SGT not attended certificate verification held at Chittoor ఇంకెవరో. సో అట్లా వివిధ కారణాలు. SGT DEd original certificate not submitted అని ఇస్తున్నారు కదండి. ఎస్జిటిలో డిఎడ్ సర్టిఫికేట్స్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ కంపల్సరీగా మనం ప్రొడ్యూస్ చేయాలి కదా, మరి ఎక్కడ ఎట్లా మిస్ అయిందో తెలియదు. ఆల్రెడీ 1:1లో ఉన్నారు, అన్ఫార్చునేట్లీ వారు మిస్ కావడం అనేది కొంచెం బాధాకరం. ఈ విధంగా ఇక్కడ కూడా SGT DEd certificates not submitted, so Varadarajulu అని వారు చెప్తున్నారు. So degree certificates uploaded against BEd certificate, ఒకదానికి బదులు ఒకటి అప్లోడ్ చేసినట్టు మరి ఇక్కడ ఇస్తున్నారు అది. మరి తర్వాత BEd original certificate not submitted, BEd original certificate submit చేయలేదట at the time of verification. And English is not studied in a graduation as a main optional subject, అది కూడా కొన్ని కారణాలు ఇస్తున్నారు. ఏదైనా ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ చాలా వరకు ఏంటంటే రిజెక్ట్ టీజీటీ పీజీటీ లోపల బలమైన కారణం ప్రొఫిషియన్సీ టెస్ట్ క్వాలిఫై కాకపోవడం అనేది అదొక మేజర్ కారణంగా కనబడుతుంది. ఇంకొందరేమో టెట్ మార్క్స్ సబ్మిట్ చేయలేదు. తర్వాత ఇంకొందరేమో మామూలుగా ఏంటంటే సర్టిఫికెట్స్ ప్రొడ్యూస్ చేయలేదు. అది ఈ ముఖ్యమైన కారణాలు కనబడుతున్నాయి. సో ఏదైనా దయచేసి కారణాలు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. రాయబోతున్న వారికి కూడా మనం క్వాలిఫై ఉన్నామా లేదా, దానికి ఎలిజిబిలిటీ ఉన్నామా లేదా, లేదా ఏ సర్టిఫికెట్స్ మనకు అడుగుతారు రెడీ ఉంచుకోవాలి. పాస్ అయినామంటే మనకు ఆల్రెడీ ప్రొవిజనల్ సర్టిఫికేట్ మన దగ్గర ఉండాలి. డిఎడ్ ఉన్నారు, డిఎడ్ అయిన తర్వాత మన మార్క్స్ మన దగ్గర ఉండాలి కదా. ఇన్ని రోజుల తర్వాత మనకు వచ్చింది కదా డిఎస్సి. కొంచెం కేర్ తీసుకొని ఉంటే ఈ మిత్రులు రిజెక్ట్ కాకపోయి ఉండేవారు. ఖచ్చితంగా వాళ్ళకు జాబ్ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఏదైనా కూడా ఇది జరిగిన విషయం, ఎందుకు రిజెక్ట్ అయ్యారనేది మరొక వీడియోలో ఇన్ డీటెయిల్గా మీకు పంపించడం అనేది జరుగుతుంది. Thank you అండి. Thank you very much for watching this video. Kindly subscribe for our channel.